తల్లిపాల ప్రాధాన్యతను చాటి చెప్పే అమ్మపాలు అమృతాలు వీడియో పాటను హైదరాబాద్ రవీంద్ర భారతిలో రాష్ట్ర సాంస్కృతిక శాఖ డైరెక్టర్ మామిడి హరికృష్ణ, ప్రముఖ గాయకులు రామాచారి ఆవిష్కరించారు. సిరిసిల్లకు చెందిన చిన్నపిల్లల వైద్య నిపుణులు, National Medicos Organisation general secretary doctor Surendrababu అమ్మపాల వారోత్సవాలు సందర్భంగా ఈ పాటను రూపొందించారు. వేగవంతంగా సాగుతున్న ఆధునిక జీవనశైలిలో తల్లులు పాలివ్వడం మర్చిపోతున్నారు. ఆ కారణంగా పిల్లలకు కలిగే నష్టాలను ఈ పాట ద్వారా చెప్పాలన్నదే తమ లక్ష్యమని డాక్టర్ సురేంద్రబాబు తెలిపారు. ఆధునిక కాలంలో అమ్మ లాలన పిల్లలకు కరువైందని, ఆగస్టు ఒకటి నుంచి చేపట్టనున్న తల్లిపాల వారోత్సవాల్లో ఈ పాటతో తల్లుల్లో మంచి అవగాహన కలుగుతుందని, అమ్మపాల ప్రత్యేకత ఈ పాటలో అంతర్లీనంగా ఉందని సాంస్కృతిక శాఖ డైరెక్టర్ మామిడి హరికృష్ణ పేర్కొన్నారు.
రోగాలకి మూలాలు ఎక్కడున్నాయంటే మొదటి దశలోనే మనం గమనించాలనే ఆలోచనతో తల్లిపాలు అమృతాలు, తల్లిపాలు రోగనిరోధక శక్తి సాధనాలు. అందుకే తల్లిపాలు సమృద్ధిగా పిల్లలకి లభిస్తే పెద్ద పెరిగిన తర్వాత వారు మరణించేంత వరకు కూడా రోగనిరోధక శక్తితో ఎలాంటి సమస్యనైనా, ఎలాంటి ఆరో అనారోగ్యపరమైన కారణాలైనా ఎదుర్కోగలిగే సత్తా లభిస్తుందనే ఒక విశ్వాసాన్ని ప్రపంచానికి తెలియజెప్పడం కోసం డాక్టర్ సురేంద్ర బాబు గారు ఒక చక్కని పాటతో మన ముందుకు వచ్చారు. ఈ తల్లిపాల వారోత్సవాలకు సంబంధించిన అవగాహనని ప్రజలందరికీ ఒక సాంస్కృతిక రూపం నుంచి ఒక పాట రూపంలో అందరినీ ఆకట్టుకునేలాగా ఒక వీడియోని తయారు చేసి ఈరోజు ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది.